Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Very good morning. చూస్తున్నారా, తూనీగల కాలం వచ్చేసిందండి. చలికాలం బాగా వస్తాయి కదా తూనీగలు. చూడండి, ఇక్కడ నిలిచింది ఒక తూనీగ బ్రౌన్ కలర్లో, బాగుంది కదా. తూనీగలతో ఆడుకున్నారా? నాకు చిన్నప్పటి నుంచి పట్టుకోవాలంటే భయమేనండి బాబు. ఎంత ధైర్యంగా పట్టుకుంటారు కొంతమంది. ఆ తూనీగల రెక్కలకి దారం కట్టి కూడా ఆడుకుంటారు పాశవికంగా. కానీ నాకు చూడ్డం ఇష్టం, పట్టుకోవాలంటే భయం. ఈ తూనీగల్లో ఎన్నో రకాలు కదా, సూది మొనలా ఉంటాయి కొన్ని తూనీగలు. ఇక చలికాలం స్టార్ట్ అవ్వబోతుందండి, అందుకే వర్షాలు పడుతున్నాయి. చలి పుంజుకోవాలి కదా, అందుకే చక్కగా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు ఇలా రెగ్యులర్గా పడుతూ పడుతూ చలి పుంజుకుంటుందండి. చూడండి, చలి మంచు మంచు ఎలా కప్పుతుందో. స్టార్ట్ అయింది, మంచు కురవడం స్టార్ట్ అయింది, మంచి విషయం. ఇక మన డ్రాగన్ ఫ్రూ ఫ్రూట్లది అయిపోయిందండి ఈ ఇయర్కి. కొన్ని పళ్ళు ఉన్నాయి, అవి పండాలి. కొన్ని కాయలు ఉన్నాయి, అవి పండాలి. పండితే అవి హార్వెస్ట్ చేసామనుకోండి, ఇక అయిపోతుందన్నమాట, అయిపోయినట్టే. చూడండి, ప్యాషన్ ఫ్రూట్స్ అక్టోబర్లో నిలబడ్డాయి, సెప్టెంబర్లో బాగా పెరిగాయి. ఇక అక్టోబర్లో మనం హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అవుతాయన్నమాట. Passion fruits sixty days, ninety ninety days. ఇక ఈ విషయానికి వస్తే చూడండి, ఆకుల మీద ఎంత చక్కగా మంచు మంచు బిందువులు, మంచు కమ్మేసింది చక్కగా కదా. నైన్ ఫ్రూట్స్ ఉన్నాయండి హార్వెస్ట్కి. ఆ నైన్ ఫ్రూట్స్ కూడా రేపు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి సందర్భంగా మనం హార్వెస్ట్ చేస్తాం. నేను చూడండి, ప్యాషన్ ఫ్రూట్లో ప్యాషన్ ఫ్రూట్ విత్తనాలు అప్పట్లో కొన్ని దొరికాయి కదా, అంటే కో గార్డెనర్స్ ఇచ్చారు కదా, వాటి అన్నీ వేసి ఒక్క మొలకొచ్చినా చాలు అనుకున్నాను అప్పుడు. ఇప్పుడు చూడండి ఎన్ని మొలకలు వచ్చాయి. అసలు ఏం చేసుకోవాలబ్బా ఇన్ని మొలకలు అనిపిస్తుందండి ఇప్పుడు. ఎలా ఎలా ఏం చేయాలి, ఎన్ని మొలకలు వస్తూనే ఉన్నాయి. అసలు ఎన్ని మొలకలు వస్తాయి అనుకోలేదు నేను. ర్యాండమ్గా ఇలా చల్లేసాను అనమాట. ప్యాషన్ ఫ్రూట్ విత్తనాలు మళ్ళీ పాడైతాయేమోనని ఇలా చల్లేసాను. ఎన్ని మొలకలు వచ్చాయి చూడండి.
వస్తూనే ఉన్నాయి మొలకలు. ఏం చేద్దామంటారు అర్థం కావట్లే. Suggestion please. ఇన్ని ప్యాషన్ ఫ్రూట్ మొలకలు నేనేం చేసుకునేది? పంచాలి, కానీ ఎవరు పెంచుకుంటారు? పంచుదామన్నా తీసుకొని పెంచే ఇంట్రెస్ట్ చాలా ఎవరికి ఉండదు, చాలామందికి ఉండదు కదా. దానికి ప్లేస్ ఉండాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, అప్పుడు కదా మనం పంచిన దానికి సార్థకత. చూడండి టమాటాలు, టమాటా మొక్కకి ఎంత పూతొచ్చిందో. చూడండి ఇక్కడ మన తుమ్మి కూర ఎంత బాగా పెరుగుతుంది కదా. ఇది బ్రాడ్ బీన్స్లో ఒక టైప్, ఒక వెరైటీ అండి. దీని విత్తనాల మీద మొత్తం నల్ల మచ్చలు ఉంటాయన్నమాట. ఆ విత్తనాలనే మనము తింటాం అన్నమాట. పైన పల్పు కొంచెం దళసరిగా మందంగా ఉండి మనం తినడానికి వీలుగా ఉండదు కాబట్టి దాని లోపల గింజల్ని బాగా వాడేది అనమాట. చూడండి, చూస్తున్నారా? ఇదిగోండి, ఇది చిన్న పిందె పడింది. చూద్దాం, చిన్న మొగ్గ, ఇంకా మొగ్గనే ఇది, మొగ్గ పడింది. చూడాలి మరి, అది విచ్చుకోవాలి, విచ్చుకొని పెరగాలి, దాంట్లో విత్తనం మీకు చూపించాలి. ఓకే, ఈరోజు అక్టోబర్ ఫస్ట్. చూద్దాం ఎన్ని రోజులు పడుతుంది ఆ స్టేజ్ నుంచి కాయ స్టేజ్కి రావడానికి అనేది మనం చూద్దాం. ఓకే, ఇక చలికాలం వచ్చిందంటే చామంతుల కాలం కదా. చూడండి చామంతుల మొగ్గలు స్టార్ట్ అయిపోయాయి. ఈ మొగ్గ స్టేజ్ నుండి మొత్తం పువ్వు పూర్తిగా విచ్చుకోవడానికి ఇంత స్టేజ్, ఇంత మొగ్గ నుంచి పూర్తిగా విచ్చుకోవడానికి ఈజీగా వన్ మంత్ పడుతుంది. అంటే ఈ మొగ్గలన్నీ కూడా మనకి విచ్చుకొని చూడడానికి నవంబర్లో రెడీగా ఉంటాయి. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఓకే, సీజన్ చేంజింగ్ చీ సీజన్ చేంజింగ్ మంత్స్ ఏవేవి చెప్పండి? February and June and October. February ఫిబ్రవరిలో చలికాలం నుంచి ఎండాకాలానికి ట్రాన్స్మిషన్ అవుతుంది, బాగుంటుంది. ఆ కాలాలలో వెదర్ మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది ఫిబ్రవరిలో. అలాగే జూన్, జూన్లో ఎండలకి బాగా విసిగి వేసారు ఉంటాం కదా, ఎప్పుడెప్పుడు వర్షాలు పడతాయా అని చూస్తుంటాం కదా జూన్లో. అది ఒక టైప్ ఆఫ్ మంచి డ్రై డ్రైగా ఉండి చిరాకు చిరాకుగా చెమటలతో ఇట్లా ఉండిపోయి అంత ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాం అప్పటికి. కాబట్టి అబ్బా కాస్త చినుకు పడితే బాగుండు, మట్టి వాసన చూస్తాము, ఎంజాయ్ చేద్దాము అన్న మూడ్లో ఉంటాం. అప్పుడు జూన్లో వర్షాలు పడతాయి. అలా వర్షాకాలం అయిపోయి అక్టోబర్ వచ్చేసరికి అమ్మో ఈ వర్షాలు ఏంట్రా బాబు, కొన్ని పనులు ఆపుకోవాల్సి వస్తుంది వర్షాలు పడితే కదా. బాబోయ్ చలికాలం ఎప్పుడు స్టార్ట్ అవుద్దిరా బాబు, స్వెటర్స్ వేసుకొని అయినా పనులు కానీ చేయొచ్చు, కానీ ఈ వర్షాకాలం చాలా కష్టం అనుకుంటాం కదా. అక్టోబర్ అలాంటి నెలనే అనమాట ట్రాన్స్మిషన్ అయ్యేది. ఇప్పుడు పడే వర్షాలు చలిని పుంజుకోవడానికి పడుతున్నాయి అన్నమాట. చలి పెరగడానికి పడతాయి ఇప్పుడు వర్షాలు. పడిక ఆగిపోతాయి. దీపావళికి రాస్ లాస్ట్ ఏదో ముసురు ఉంటుంది, దాంతో సమాప్తి వర్షాకాలం. ఓకే, చలికాలం స్టార్టింగ్లో బాగానే ఉంటుంది. ఇక జనవరి, డిసెంబర్ జనవరి నెలలకు వచ్చేసరికి ఓయబ్బా ఈ చలికి వణకలేక చచ్చిపోతున్నాం బాబు, కాస్త ఎండుంటే బాగుండు అంటే ఎండాలు ఎండలు వస్తాయి చలికాలం కూడా, కానీ మనం కోరుకున్న సమయంలో రాదు. దానికి ఇష్టమైనప్పుడు వస్తుంది, తొందరగా వెళ్ళిపోతుంది. అందుకే అప్పుడేమనుకుంటా, అబ్బా కాస్త ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎండను అనుభవించాలి బాబు, ఈ చలికి చచ్చిపోతున్నాం అంటే అప్పుడు ఫిబ్రవరిలో ఆ చలికాలం నుంచి చక్కటి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం అలాంటి ట్రాన్స్మిషన్ పీరియడ్లో ఉన్నాం అన్నమాట. అక్టోబర్ వర్షాకాలం నుండి చలికాలంలోకి ట్రాన్స్ఫార్మ్ కాబోతున్నాం. ఇప్పుడు బాగానే ఉంటుంది అక్టోబర్లో, కానీ చలి ముదిరాక బా అనిపిస్తుంది. ఎప్పుడు చలి చలిగా తడి తడిగా వెట్టి వెట్టిగా ఉన్న ఫీలింగ్లో ఉంటాం కదా అట్లా. మళ్ళీ ఎండాకాలం కోసం చకోర పక్షుల్లా ఎదురు చూస్తుంటాం. చూడండి మునగకాయలు, నా మిద్దె తోట స్టార్ట్ చేసినప్పటికల్లా అనమాట. అప్పటి నుంచి కన్నకల ఇప్పుడు నెరవేరింది నాకు. ఆ మునగ చెట్టుకి ఇందాక చూపించాను కదా, దానికి చిన్న చిన్నవి పడ్డాయి బాగానే, మొగ్గలు మొగ్గలు అంటున్నా, కాయలు పడ్డాయి. కానీ మళ్ళీ వర్షాలు గట్టిగా పడేసరికి ఊడిపోయాయి అనమాట. నాలుగు మిగిలాయి. ఈ మొక్కకి ఈ దీనికి రెండు వచ్చాయి కదా, రెండు హార్వెస్ట్ చేసాం కదా. ఇప్పుడు మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి చూడండి, ఇదిగోండి మొగ్గలు వస్తున్నాయి. దానికి చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తాయి అన్నమాట మళ్ళీ. మరి ఈ మొగ్గలు ఈ దఫా మొగ్గలు ఎన్ని నిలుస్తాయో తెలియదు, చూడాలి. ఇదిగోండి చిగుర్లు అయితే వచ్చాయి చక్కగాని. దానికి అలసంద తీగ అల్లుకుంది, అలసంద గ్రీన్ అలసంద తీగ అన్నమాట, ఇది అల్లుకుంది చక్కగా. ఓకే, చూస్తున్నారా ఈ పచ్చడి నిమ్మ, నాలుగు చిన్న పిందెలు పడ్డాయి. ఐదు ఉంటేను మొగ్గ దశలో ఒకటి రాలిపోయింది, నాలుగు ఉన్నాయి. మరి నాలుగు ఇంత పెద్దగా అవుతాయా? చూసారా ఎంత పెద్దగా అయిందో. ఇక ఇది పండాలన్నమాట, సైజుకి వచ్చింది, ఇక పండే దిశగా ఉందన్నమాట దాని ప్రయాణం.
ఇక ఇవి పసుపు కదా, దీని హార్వెస్టింగ్ టైం రానే వస్తుంది, డిసెంబర్ అన్నమాట దీని హార్వెస్టింగ్ టైము. డిసెంబర్లో ఈ పసుపుని మనం హార్వెస్ట్ చేస్తాం. ఓకే, మరి ఇదండి నాటి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.